సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ప్రజాపాలనకు 40.50 లక్షల దరఖాస్తులు, సిఎస్ శాంతకుమారి. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీల అమలు కోసం తలపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి 3 రోజుల్లో 40,57,592 దరఖాస్తులు వచ్చాయని సిఎస్ శాంతకుమారి ఒక ప్రకటనలో తెలిపారు. శనివారం ఒక్కరోజే రాష్ట్రంలోని 1991 గ్రామాలు, 1877 మున్సిపల్ వార్డుల్లో నిర్వహించిన ప్రజాపాలనలో 18,29,107 దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. 5 గ్యారెంటీల కోసం 15,88,720 అప్లికేషన్ రాగా, ఇతర అంశాలకు సంబంధించి 2,40,387 అప్లికేషన్స్ వచ్చాయని పేర్కొన్నారు. ఈ 3 రోజుల్లో 3,868 గ్రామ పంచాయతీలు, 8,697 మున్సిపాలిటీల్లో ప్రజాపాలన కార్యక్రమం పూర్తయిందని వెల్లడించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.